వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారు నిజంగా వి ఫర్ విక్టరీ. ఒక విధంగా చెప్పాలంటే వి అనేది అద్భుతమైనటువంటి నంబర్ గల అక్షరం అండి. ఉదాహరణకి వెంకటేష్ కానీ, వీరన్న కానీ, వీరేష్ కానీ, వర్మ కానీ, ఇట్లా రకరకాలుగా వి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకున్నటువంటి వారు వీళ్ళు చాలా చాలా జ్ఞానవంతులండి. వీరి జ్ఞానము వంద మందికి వెలుగును నింపేస్తుంది. ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం కొన్ని లక్షల కుటుంబాల్లో ఎట్లయితే ఆ దీపాలు వెలుగుతాయో అలాగా వీరి యొక్క జ్ఞానశక్తి, అపారమైనటువంటి మేధస్సు వాళ్లకు పనిచేయదు కానీ ఎదుటి వాళ్ళకు పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళ జీవితం ఏంటంటే కొంచెం సాక్రిఫైస్ లాగా అనిపిస్తుందండి. సాక్రిఫైస్ అంటే ఇతరులకు దారపోయడమే. వీళ్ళు వి అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారు ఎవరైనా ప్రపంచంలో మీరు ఎక్కడ ఏ మూలకున్న ఎవరైనా వీళ్ళు స్వతహాగా బిజినెస్లు చేస్తేనే బాగుపడతారు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తే బాగుపడరు. వీరు ఒకరి కింద వర్క్ చేసినా జాబ్ చేసినా వాళ్ళ ఓనర్లు కోటాను కోట్లు సంపాదించి కోట్లకు పడగలెత్తుతారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానశక్తిని అంతా కూడా వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. వి అనే అక్షరంతో పేరు మొదలైనటువంటి వారు ఇంట్లో ఒక్కరున్నా కూడా ఆ కుటుంబమే బాగుపడుతుందండి. కానీ వారి యొక్క స్థితిగతులు చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి వి అనే అక్షరంతో పేరు మొదలైనటువంటి వారు సింహరాశిలో జన్మించరాదు. తర్వాత ఈ యొక్క ధనుస్సు రాశిలో అండ్ మీన రాశిలో జన్మించద్దు. ఏది వి అనే అక్షరంతో పేరు మొదలైనటువంటి వారు సింహరాశి, ధనస్సు, మీనరాశులలో. అదేవిధంగా ప్రత్యేకించి ఈ యొక్క వి అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారు తూర్పు దిక్కున నివాసం ఉన్నా కూడా సర్వస్వం కోల్పోయే అవకాశాలు ఉంటాయి. వీరు ఇంటికి మొదటి సంతానం కానీ మూడవ సంతానం కానీ అయినా కూడా వి అనే అక్షరంతో చాలా వరకు నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోండి. ఎవరైనా వి అనే పేరుతో మొదలయ్యేటువంటి వారు ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని పది మందికి తెలియపరచండి. వీళ్ళకి ఏంటంటే ప్రేమానురాల రాగాలు ఎక్కువగా ఉంటాయి, అన్నా తమ్ముల అనుబంధం ఎక్కువగా ఉంటుంది. అన్న తమ్ముడు, తమ్ముడు ఏ పని చేసినా అన్న ఏ పని చెప్పినా తూచా తప్పకుండా వాళ్ళు చేస్తారండి. ఎందుకంటే ఫ్యామిలీ మన ఫ్యామిలీ అని చూస్తారు వీళ్ళు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గుణం. ఏదైనా పది రూపాయలు తిన్నా కూడా తమ్ముడు అన్నయ్య తిన్నా నా వాళ్ళే తిన్నారు కానీ బయట వాడైతే తినలేదని అంటారు. అంటే ఉదార స్వభావం కలిగి ఉన్నటువంటి వాళ్ళు వి అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారు.